భారతదేశ వ్యాప్తంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఈరోజు మబ్బోళ్ళపేట అంగన్వాడీ కేంద్రంలో ఈ యొక్క డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గ్రామంలో ఉన్నటువంటి తల్లులకు మరియు ఈ పాఠశాల చైర్మన్, ఉప చైర్మన్ మరియు వాళ్ళందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. అలాగే పిల్లలకు నా యొక్క ఆశీస్సులు. ఈరోజు మనము మన అంగన్వాడీ కేంద్రంలో కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం పండుగని మనం జరుపుకుంటున్నాం. పిల్లలు, ఈరోజు మీకు తెలుసు కదా ఏం పండుగ ఈరోజు మనకి? ఆ? జెండా పండగ. ఓకే ఓకే, జెండా పండగ. మనకు ఈ స్వాతంత్రం రావడానికి మునుపు రెండు వందల సంవత్సరాలు ముందు మన బ్రిటిష్ వారు మన భారతదేశంకి వలస వచ్చారు. వలస వచ్చినప్పుడు ఇంగ్లీషు వారు, డచ్ వారు, పోర్చుగీసు వారు వీళ్ళందరూ కూడా వర్తక వ్యాపారానికి, పిల్లలు వినాలి, వర్తక వ్యాపారానికి వస్త్రాలు, మన నూలు వస్త్రాలు అమ్మడానికి వాళ్ళందరూ వచ్చి వ్యాపారం చేస్తుండేవాళ్ళు. అలా చేస్తూ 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 మనల్ని కూడా బానిసలాగా చూసేవాళ్ళు. వాళ్ళు తెల్లగా ఉంటారు, దొరలు, బ్రిటిష్ వాళ్ళు తెల్లగా ఉంటారు. మన భారతదేశంలో రకరకాలుగా అంటే ఎర్రగా, కొద్దిగా నలుగా, నల్లగా, చామన ఛాయ, ఇట్లా రంగులు ఉంటాయి మనకు. కానీ వాళ్ళందరూ కూడా తెల్లవాళ్ళు, అందరూ కూడా మూతులు వాళ్ళవి తెల్లగా ఉండేవాళ్ళు. పిల్లలు వింటున్నారా? వింటున్నారు అందరూ? వాళ్ళు వర్తక వ్యాపారానికి వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చినప్పుడు బ్రిటిష్ వాళ్ళు మన వాళ్ళందరూ కూడా భారతీయులు, వాళ్ళందరికీ కూడా చెప్పులు, కాళ్ళలో ఉండే చెప్పులు వేసుకుంటే కూడా వాళ్ళు మనల్ని కర్రు కళ్ళు ఎర్ర చేసేవాళ్ళు. ఆహా, నేను బ్రిటిష్ వాళ్ళు కదా, భారతీయులు కదా, నేను వస్తే కాళ్ళలో చెప్పులు వేసుకొని నువ్వు నా దగ్గర నిలబడతావని అన్నప్పుడు వాళ్ళు భయపడేవాళ్ళు. మన వాళ్ళందరినీ కూడా కట్టు బానిసల్లాగా చూసేవాళ్ళు. కాళ్ళలో ఉండే చెప్పులు తీసేసి మన వాళ్ళందరూ కూడా వాళ్ళకి నమస్తే పెట్టేవాళ్ళు. అర్థమవుతుందా పిల్లలు? ఈ విధంగా వర్తక వ్యాపారం చేస్తూ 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 వాళ్ళు మన భారతదేశాన్ని ఆక్రమించుకునే ప్రయత్నంలో ఉన్నారు. అట్లే ఉంటే ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత పూర్తిగా ఆక్రమించుకున్నారు. అప్పుడున్నటువంటి మన నాయకులు తెలుసా, మహాత్మా గాంధీ, నెహ్రూ, వల్లభాయ్ పటేల్, బాలగంగాధర్ తిలక్, తర్వాత ఉన్నటువంటి నానాబాయ్, వాళ్ళందరూ కూడా ఈ యొక్క స్వాతంత్రము మనకు రావాలని చెప్పి ఎన్నో పోరాటాలు చేశారు, ఎన్నో మీటింగులు పెట్టుకున్నారు, ఉప్పు సత్యాగ్రహం చేశారు. మా ఉప్పు సత్యాగ్రహం చేశారు. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా కూడా స్వాతంత్రము మనకు భారతదేశంలో అందరికీ కూడా ఉండాలి. లేకపోతే భారతీయులందరూ కూడా ఇంగ్లీష్ వాళ్ళ చెప్పు చేతల్లో ఉండిపోతామని చెప్పి ఎన్నో పోరాటాలు చేశారు, ఉప్పు సత్యాగ్రహాలు చేశారు, ఆ జైలుకు పోయి వచ్చారు. ఒక చోట సమావేశము జరిపినప్పుడు అక్కడ మన బ్రిటిష్ వాళ్ళు చాలా కాల్పులు జరిపారు. కాల్పులు జరిపి అక్కడ చాలామంది ప్రాణాలు వదిలేశారు. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఎన్ని పోరాటాలు ఎన్ని ఇవి చేసిన తర్వాత వాళ్ళు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదవ తేదీ నాడు వాళ్ళు మన దేశాన్ని వదిలేసి వెళ్ళిపోయారన్నమాట. ఆ పిల్లలు, ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీ మళ్ళా పూర్తిగా మనకు స్వాతంత్రం వచ్చి ఎర్రకోట పైన ఎర్ర జెండాని ఎగరవేశారు. అర్థమైతే ఉందా? అది జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం. ఇది వచ్చి ఈరోజు స్వాతంత్ర దినోత్సవం. మనకి ఫ్రీగా స్వాతంత్రం వచ్చింది కాబట్టి కాబట్టి మీరందరూ కూడా పిల్లలు, మీరందరూ నేటి బాలలే రేపటి పౌరులు. అర్థమవుతుందా పిల్లలు? కాబట్టి మీరందరూ కూడా బాగా చక్కగా చదువుకొని అంగన్వాడీ కేంద్రానికి వస్తున్నారు కదా, మీరందరూ బాగా చదువుకొని గురువులు చెప్పే మాటలు విని, అమ్మా నాన్న పెద్దలు చెప్పే మాటలు వినాలి, వినయంగా ఉండాలి. ఎక్కడికక్కడ మనము ఎక్కడంటే అట్లా మాట్లాడకూడదు. అర్థమవుతా ఉందా? క్రమశిక్షణతో ఉండాలి, అన్నీ నేర్చుకోవాలి. అలాగే మనకు పిల్లలు మనమందరూ కూడా బాగా చదువుకొని భవిష్యత్తులో మీరందరూ ఉన్నత శిఖరాలకి వెళ్తారని ఆశిస్తున్నాను. Okay, thank you.